హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను టమాటా కర్రీ ఒక డిఫరెంట్ పద్ధతిలో చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా కుక్ చేసుకోండి. అసలు పిల్లలు టమాటా కర్రీలో తొక్కలు వస్తాయని చెప్పేసి ఇష్టపడరు కదా, ఈ విధంగా వండండి. అసలు టమాటాలు త్వరగా ఉడికిపోతాయి, స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ టమాటో తొక్కలు కూడా రావు. ఇప్పుడు మనకి సమ్మర్లో టమాటోలు తోలు అనేది చాలా మందంగా ఉంటుంది కదా, ఈ విధంగా కుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టొమాటోలని ఇలా ఓన్లీ ఇలా మంట మీద కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వల్ల టమాటో కాస్త ఉడికిపోతుంది, ప్లస్ స్మోకీ ఫ్లేవర్ వల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇలా టమాటోలు అన్నీ కూడా ఇలా మంట మీద కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇలా చూడండి, కాల్చిన తర్వాత తొక్క అనేది ఈజీగా ఇలా వచ్చేస్తుంది. ఇలా కాల్చిన టొమాటోలు అన్నిటికీ కూడా ఇలా తొక్క తీసేసి పెట్టుకోవాలండి. చక్కగా ఈజీగా అంటే ఈజీగా వచ్చేస్తుందండి. మనం మంట మీద కాల్చుకున్న తర్వాత టొమాటోలది తొక్క ఇలా తొక్క అంతా కూడా తీసేసుకోవాలి. అన్ని టొమాటోలు కూడా ఇలా తొక్క తీసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని టొమాటోలు తొక్క అంతా కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి చక్కగా. ఇప్పుడు స్టవ్ మీదకి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేయకూడదండి, ఓన్లీ జీలకర్ర. జీలకర్ర వేయడం వల్ల ఆ ఫ్లేవర్ కొంచెం వేరే రుచి వస్తుంది మనకి కూర అనేది. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకోవాలండి టొమాటో కర్రీలో ఎప్పుడు అయినా కూడా, దానివల్ల కూడా టేస్ట్ అనేది చక్కగా వస్తుంది. కాసేపు మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఉల్లిపాయలు మెత్తబడిపోయాయి చూడండి. ఇలా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి ఉల్లిపాయలు. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోనే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పసుపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చూడండి, అసలు టమాటో తొక్కలు లేకుండా చాలా మెత్తగా ఉడికిపోయి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది, ఈజీగా. అసలు ఊకే టమాటో తొక్కలు ఏంటి ఇది అనేది మనకి అనిపిస్తుంది కదా కొంతమందికి. ఇలా చక్కగా ఉడికిపోతాయి, అసలు ఈజీగా తినేయొచ్చు చాలా. అండ్ స్మోకీ ఫ్లేవర్, ఆ జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ కూరకి చాలా రుచి వస్తుంది. మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలండి ఆ టమాటో ముక్కలు. చూడండి, వాటర్ ఫామ్ అయింది కదా. కాసేపు అలా ఆయిల్లో ఆ మూత పెట్టేసి ఆ టమాటోలు ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. టమాటో కూరలో జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల మంచి రుచి వస్తుందండి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇవన్నీ కూడా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మూత పైన అడుగు పట్టేసుకోకుండా మూత పైన ఇలా నీళ్లు పోసేసి ఆవిరి పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా పోసి ఉడికించుకోవడం వల్ల మనకు అడుగు పట్టుకోకుండా ఉంటుంది, చక్కగా ఉడికిపోతాయి. ఆ వాటర్ అందులో వేసుకున్నా పర్వాలేదండి, మంచినీళ్ళు వేసాను నేను, అందుకని మంచినీళ్ళు పోసుకొని అలా మూత మీద ఆవిరి పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్ వాటర్ అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత ఇది చిక్కబడుతుందండి కూర అనేది. ఫైనల్గా ధనియాల పొడి కానీ కొత్తిమీర కానీ వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, రెడీ అయిపోయింది టమాటో కర్రీ. చాలా బాగుంటుంది, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటో కూర ఇలా ఈ విధంగా వండండి, చాలా బాగుంటుంది. Thank you.